వై నాట్ 175 అని ఎన్నికలకు వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇంగ్లాండ్కు వెళ్తూ వెళ్తూ ఐప్యాక్ సంబంధించినటువంటి సిబ్బందికి సమావేశం పెట్టాడు. ఆ సమావేశంలో మేకపోతు గాంభీర్యం ప్రదర్శించినాడు. మళ్ళా మనం అధికారంలోకి రాబోతూ ఉన్నాము అని చెప్పడం అతని అవివేకానికి నిదర్శనం. అతను ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినాడు. పోలవరం పూర్తి చేయలేకపోయినారు. రాజధాని ఏమని చెప్పలేకుండా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ వ్యక్తి అయినా కానీ ఎక్కడికి వెళ్ళినా రాజధాని చెప్పుకోలేనంత అవమానపరిచినాడు. మందు తాగే వాళ్ళకి అతని జే బ్రాండ్లతో మందు తాగించినాడు. ఏ విషయంలో ఎత్తుకున్నా ఒక రోడ్లైనా కానీ, ఆర్టీసీ బస్సులు అయితేమి, విద్యుత్ ఛార్జీలు 7 సార్లు పెంచినాడు. బస్ ఛార్జీలు 7 సార్లు పెంచినాడు. అతనికి ఏమి చూసి ఓట్లు వేస్తారు జనాలు? పోనీ సంక్షేమం అని చెప్పారు. 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి అతనే చెప్పినాడు, 2,70,000 కోట్ల రూపాయలకి మేము సంక్షేమ పథకాలకు అందించినాం ప్రజలకి అని చెప్పాడు. మిగతా డబ్బు ఏమైంది? అదేవిధంగా ఎన్నికలైన మరుసటి రోజు నుంచి దాదాపు 17,000 కోట్ల రూపాయలు అప్పులు చేసి సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందించకుండా కాంట్రాక్టులకు ఇవ్వడం, లంచాలు తీసుకొని, కమిషన్లు తీసుకొని కాంట్రాక్టులకు ఇవ్వడం ఎంత దారుణమో చూడండి. అతను గెలుస్తామని చెప్పుకోవడం ప్రజాస్వామ్యంలో సిగ్గుచేటుగా భావిస్తా ఉన్నాను. సంక్షేమం జరగాలన్నా, ప్రజలందరికీ సంక్షేమం అందాలన్నా, ఈ రాష్ట్రం అభివృద్ధి బాటలో నడవాలన్నా, ప్రతి ఒక్కరికి ఉద్యోగం వస్తుంది, మనం ఈ రాష్ట్రంలో బతకగలుగుతాము, గౌరవంగా తలెత్తుకుని ఉండగలుగుతాము అనేటువంటి అభిప్రాయం ప్రజలందరికీ, అన్ని వర్గాల వారికి వచ్చింది. ఎన్డీఏ భాగస్వామ్య పార్టీల్ని ప్రజలందరూ ఆదరించారు. 160 సీట్లతో అధికారంలోకి రాబోతున్నాము. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ రాష్ట్రాన్ని భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దేటువంటి పరిస్థితులు వస్తున్నాయి. తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా నగరి నియోజకవర్గంలో కూడా 10,000 ఓట్ల మెజారిటీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.